Hello hello everyone, I'm back at the garage. Truck అయితే మనది అంతా ఫినిష్ అయిపోయింది వర్క్ అంతా. సో మొత్తం టోటల్ డీటెయిల్డ్ వీడియో చూపిస్తాను. అండ్ మన new truck video, let's see the video. ఇదిగోండి, blue colour twenty twenty four Freightliner Cascadia. డీటెయిల్డ్గా వీడియోలో మొత్తం ఏం పెట్టించానో, ఏం ఇన్స్టాల్ చేయించాను, ఏంటి అన్ని మొత్తం క్లారిటీగా చూపిస్తా. సో ఇదే డీర్ గార్డ్ అనమాట, ఇన్స్టాల్ చేయించాను ట్రక్కి. యా, లుక్ కొంచెం పోయినట్టు అనిపించింది కానీ బట్ సేఫ్టీ అనమాట. కొంచెం నైట్ పూట ట్రావెల్ చేస్తున్నప్పుడు సో ఇది సేఫ్గా ఉండిద్ది అనమాట. సో ఇలా డౌన్ చేసుకుని చూసారుగా, ఇంజన్ అంతా నీట్గా ఫ్రెష్గా క్లీన్ చేసి ఇచ్చారు మొత్తం. అండ్ కింద కొంచెం రస్ట్ ఏమైనా ఫామ్ అయినా కానీ మొత్తం పెయింట్ వేసి ఇచ్చారు. యాక్చువల్లీ వర్క్ కూడా చాలా బాగా చేశారు, మొత్తం చెక్ చేశాను లోపల. అండ్ లోపల డీటెయిలింగ్ అన్నీ చాలా నీట్గా చేసి ఇచ్చారు. కూలెంట్ కూడా ఫుల్ ఫిల్అప్ చేశారు. ఈ ఫ్రైట్ లైనర్కి ఇటువైపు లెఫ్ట్ సైడ్ ఉండేది driver side, and Volvo and మ్యాక్స్కి right side ఉంటాయి అన్నమాట. సో దీంట్లో ఆయిల్ కూడా ఉంది. సో ఈ ఫ్రంట్ మన టైర్లు పాతే ఉన్నాయని చెప్పా కదా, సో ఇవన్నీ నీట్గా క్లీన్ చేసి కొత్తది టైర్ వేశారు. జేకే టైర్ మన ఇండియన్ బ్రాండ్ ఇది. అండ్ ఈ సైడ్ ఈ కూడా అన్ని నీట్గా పెట్టించారనమాట. అండ్ ఈ బార్ కొంచెం మొన్న సైడ్ క్రాక్ లాగా వచ్చింది, చేంజ్ చేశారు ఇది. ఇది సైడ్ వ్యూ వచ్చి driver side view. A P unit మొన్న సైడ్ వెనకాల బ్యాక్ సైడ్ కూలింగ్ సరిగ్గా అది పనిచేయట్లేదు, అది కూడా ఫిక్స్ చేయించాను. So everything good. Side వైపులు కూడా కొత్త వేసేసారు. రబ్బర్ లోపల రబ్బర్ ఉండేది కదా, కొత్తది వేసారు. గ్లాడ్ హ్యాండ్స్ లోపల రబ్బర్, సో బ్రాండ్ న్యూ వేసారు. అవి కూడా మార్చమని చెప్పాను. సో మ్యాక్సిమం అన్నీ క్లియర్గానే చేసి ఇచ్చారు అన్నీ. సో నో ప్రాబ్లమ్స్ ప్రస్తుతానికైతే.
వెనకాల ఫిఫ్త్ వీల్ మీద గ్రీస్ కూడా మంచిగా పెట్టి ఇచ్చారు, ఆయిల్ అన్ని ఫిల్ చేసి. సో ఇవన్నీ డిస్క్ బ్రేక్స్ అనమాట. లిటిల్ బిట్ ఎక్స్పెన్సివ్, బట్ కాకపోతే లాంగ్ రన్లో బాగా వస్తాయి అనమాట. ప్రాపర్గా వాడుకుంటే మోర్ దాన్ వన్ మిలియన్ పైన వస్తాయి, కిలోమీటర్స్ పైన యూస్ చేసుకోవచ్చు బ్రేక్స్ని. ఈ సైడ్ ఇది ఈ క్యాప్స్ ఇచ్చారు కదా, ఇది ఫ్యూయల్ కన్సంప్షన్కి, అది ఏరోడైనమిక్స్ అనమాట. ఫ్యూయల్ ఇంకా ఎకానమీ బెటర్ రావడానికి క్యాప్స్ ఇస్తున్నారు ఈ మధ్య. ఇది పాసెంజర్ సైడ్ వ్యూ. మా బ్యాక్ లైట్స్ కూడా ఉన్నాయి చూసారా, సైడ్ బ్యాక్ లైట్స్ బ్యాకింగ్ చేసేటప్పుడు కనిపించడానికి. యా, మన main passenger side glasses and hood mirrors అన్ని స్ట్రాంగ్ గానే ఉన్నాయి, ఎక్కడ క్రాక్స్ కానీ ఏం లేవు. మెయిన్ ఏంటంటే ఈ ఈ ఫ్రంట్ ఉన్న గ్లాస్ ఎప్పుడు చాలా లూజ్గా ఉంటుంది. హుడ్ మిర్రర్ గ్లాస్ ఎప్పుడు ఊగుతా బంప్స్ ఏంటి వచ్చినప్పుడు బాగా క్రాక్ అయిపోయి ఊడిపోతూ ఉంటాయి అనమాట. అది చెక్ చేసుకోవాలి ఎప్పుడు ఈ హుడ్ మిర్రర్స్ బాగా. సో ఇక్కడ కూడా అంతా గ్రీస్ పెట్టి ఆ, లోపల వింటర్ ఫ్లూయిడ్ కూడా ఫుల్గానే ఫిల్ చేసి ఇచ్చారు. సో ఎవ్రీథింగ్ గుడ్, అన్ని క్లీన్, బ్రేక్ ప్యాడ్స్ అన్ని లోపల అన్ని క్లీన్ చేసి నీట్గానే పెట్టారు. సో ఇటు సైడ్ పాసెంజర్ సైడ్ టైర్ కూడా బ్రాండ్ న్యూ అనమాట, జేకే టైర్స్ వేసాడు. సో ఈ ఈ సైడ్ బోల్ట్స్ కూడా అన్ని ప్రాపర్ కొత్త అన్ని వేసి ఇచ్చారు. Let's go inside the truck. Brother, you missed this caps, both sides.
You want Uh, both sides?
Yeah, missing.
Sure, man, sure.
I didn't check these ones. I have to check these two.
I can give you ample of.
Yeah, yeah, yeah. Thanks, brother.
Take it. Yeah, yeah.
Brother, it's working, the C B radio. Yeah, it's working fine. Yeah, thanks, man. So let's get into the truck from the passenger side నుంచి వెళ్దాం ఈసారి. సో మొత్తం డీటెయిలింగ్ చేసి ఇచ్చారు, చాలా నీట్గా చాలా ఫ్రెష్గా ఉంది ట్రక్ అయితే. Start the truck.
మనం కొత్త కంపెనీలో ఇప్పుడు ట్రక్ తీసుకెళ్ళి ఇచ్చేస్తాము. సో ఇక్కడ వాళ్ళు శాటిలైట్ ఎన్ని ఫిక్స్ చేస్తారు అనుకుంటా. And yeah, couple of keys కూడా ఇచ్చారు ఎక్స్ట్రా మనకి కావాల్సినవి. అండ్ స్టీరింగ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం చాలా ప్రాపర్ డీటెయిలింగ్ చేసి అయితే ఇచ్చారు. No problems. Horn and main horn కూడా అంత బాగానే పనిచేస్తుంది. ఇగో చూసారా, ఇక్కడ ఈ సైడ్ చాలా స్పేషియస్ ఉంటుంది అన్నమాట. ఫస్ట్ ఫ్రైట్ లైనర్ లో ఇక్కడ సైడ్ ఇక్కడ పెట్టుకోవడానికి ఇక్కడ స్పేస్ ఉంటుంది, చాలా పెద్దది ఇది. సో ఇక్కడ అంతా స్టోరేజ్ ప్లేస్ అన్నమాట. డాక్యుమెంట్స్ అన్ని చాలా ఇవన్నీ స్టోర్ చేసుకోవచ్చు ఇక్కడ. సో ఇక్కడ కూడా ఇంకొక పెద్ద డోర్ అన్నమాట. సో చాలా పెద్దది. సో ఇక్కడ కూడా ఫుడ్ ఐటమ్స్ కానీ పేపర్ టవల్స్ ఇలాంటివన్నీ స్టోర్ చేసుకోవచ్చు ఇటు సైడ్. సో ఇక్కడ ఈ సేల్స్ వాళ్ళు జస్ట్ ఒక గుడి జస్ట్ ఒక గుడి ఐటమ్స్ లాగా ఇచ్చారు, వాటర్ బాటిల్ అండ్. సో ఇక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్ కి ఇక్కడ బాక్స్ ఇచ్చాడు అనమాట. బేసిక్ గా మనం ఇక్కడ కూలర్, మన పెద్ద కూలర్ ఉంది కదా బొడేగా, ఇక్కడ సెట్ చేపిద్దాం అనుకుంటున్నా. సో ఇది అడ్డంగా ఉంది. సో ఇది ఇందాకే తీపిచ్చేసి బోల్ట్స్ చేపిచ్చా. సో లైట్ ఇక్కడ మార్క్ ఉంది, అది క్లీన్ చేసుకుంటే తర్వాత నేను. అండ్ యా, సో మైక్రోవేవ్ ఒకటి కొనాలి, తీసుకొచ్చి సెట్ చేస్తాను. అండ్ ఇది ఒక స్టోరేజ్ ప్లేస్, మన ప్రింటర్ ఇవన్నీ ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇది మన చిన్న బెడ్ అన్నమాట, మన స్లీపింగ్ బెడ్. అండ్ మన పైన బెడ్ చూపిలేదు కదా, ఇది పైన బెడ్. సో మన మెకానిక్ ఆ సైడ్ ఇవి ఉంటాయి కదా వాల్వ్స్, ఏ టైరీ అవి తీసుకొచ్చి ఇచ్చాడనమాట. ఇప్పుడే ఫ్రంట్ వాటికి మిస్ అయిందని చెప్పాను, సో వాటికి పెట్టేసి ఇంకా ఎక్స్ట్రా కూడా ఇచ్చాడు. చాలా గుడ్ మెకానిక్ అనమాట, అంతా టేక్ కేర్ బాగా చేశారు. ట్రక్ అయితే సూపర్ హ్యాపీ నేనైతే. నాయిస్ వస్తుంది. అండ్ యా, ఇక్కడ మైక్రోవేవ్ ఒకటి సెట్ చేయాలి. యా, పైన పార్ట్ ఉంది కదా, ఇక్కడ ఎక్స్ట్రా బెడ్ అనమాట. ఎవరైనా వస్తే మనతో పట్టుకోవచ్చు. బట్ మోస్ట్లీ నేను సింగిల్గానే వెళ్తాను. మోస్ట్లీ ఈ బెడ్ రిమూవ్ చేసేస్తాను నేను. ఈ రిమూవ్ చేసేస్తే సో మనకి చాలా స్టోరేజ్ స్పేస్ ఉంటుంది అనమాట ఇక్కడ. యా, మొత్తం చాలా పెద్ద బెడ్ ఇది కూడా. సో కింద ఒక బెడ్, పైన ఇంకో బెడ్, జస్ట్ ఇన్ కేస్ మనతో ఏమైనా ట్రావెల్ చేస్తే. బట్ ఇది మోస్ట్లీ అక్కర్లేదు కాబట్టి ఇది రిమూవ్ చేస్తే మనకి ఇంకా చాలా స్టోరేజ్ చేసుకోవడానికి ప్లేస్ ఉంటుంది. సో ఇది ల్యాడర్ అనమాట. సో ఇది దింపుకుని పైకి ఎక్కడానికి అనమాట ఇది. సో ఇక్కడ ఇంకోటి స్టోరేజ్ స్పేస్.
అండ్ ఈ నాబ్ మొన్న పనిచేయలేదు కదా, ఈ నాబ్ ఇది ఫిక్స్ చేశారు. మొత్తం అయితే లోపల వైర్స్ ఇవన్నీ మనకి టచ్ అవ్వకుండా ఒక షీట్ లాగా పెట్టారు చూసారా. చాలా బాగా చేశారు. ఎవరు బేసిక్గా అంటే బ్రాండ్ న్యూ ట్రక్ని ఎలా ఇస్తారో అలా ఇచ్చారనమాట, మనకి ఏం ప్రాబ్లం లేకుండా. అండ్ ఫ్రిడ్జ్ కూడా మొన్న కొంచెం క్లీన్గా లేదు చెప్పాను, అంతా చాలా నీట్గా ఫ్రెష్గా క్లీన్ చేసి ఇచ్చారు. ఈ ఫ్రిడ్జ్ ఏంటంటే మనకి మొత్తం సరిపోదు, అది ప్రాబ్లం. ఒక త్రీ ఫోర్ డేస్కి అయితే నో ప్రాబ్లం, సరిపోతాయి ఫుడ్. బట్ లాంగ్ జర్నీకి వెళ్ళినప్పుడు అంటే మన బొడేగా ఉంటే ఫుల్ సెట్ అయిపోయింది. ఇక్కడ ఈ ప్లేస్లో సెటప్ చేసామంటే ఈ ఏరియాలో, సో అది దాంట్లో అయితే ఎక్స్ట్రా అంతా ఫుడ్ తీసుకోవచ్చు. మొన్న చూపించా కదా సిబి రేడియో తీసుకుంటున్నానని, యా ఇది ఇన్స్టాల్ చేయించాను. డిమ్మర్ పెంచుకుంటే మొత్తం లైటింగ్ వచ్చింది. అండ్ యా వాల్యూమ్ కూడా నా దగ్గర అందరు గోల గోల చేస్తారని తగ్గించేసాను. Hello hello check check one two three. So ఏరియాలో ఎవరు లేకపోతే వాళ్ళకి వినపడదు బేసిక్గా. సో ఇది సో పైన లైట్స్ కూడా మంచి క్లీన్ చేసి సెటప్ చేసి ఇచ్చారు. So that's it guys. And delivery అయితే ఇచ్చేసారు మనకి ట్రక్. అండ్ పైన చూసారు స్పీకర్స్, ఎక్స్ట్రా స్పీకర్స్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన స్పీకర్స్. అక్కడ ఒక టూ స్పీకర్స్. అండ్ ఇటు సైడ్ దీనికి ఇక్కడ లేవు స్పీకర్స్, ఇక్కడ అన్ని ఎక్స్ట్రా లైట్స్. సో ఇది ఒక ఎక్స్ట్రా లైట్, ఇంకా ఎక్స్ట్రా లైట్, ఇది అనమాట వ్యూ. ఆ పైన వాళ్ళకి కూడా ఎక్స్ట్రా లైట్స్ ఉంటాయి ఇన్ కేస్ బెడ్ లైట్ లాగా. అది C B radio and guard fitting కూడా అయిపోయింది. సో అన్ని పనులు అయిపోయింది. సో మనం వెళ్ళి జాయిన్ అయిపోయే కంపెనీలో ఇది పెట్టేస్తే, సో చిన్న చిన్నవి మనకి హైవే మీద పాస్, ప్రీ పాస్ అని ఇలాంటివన్నీ సెట్ చేస్తారు. So rest of the things అన్నీ అయిపోతే యా అండ్ మనం ఫస్ట్ రైడ్ వెళ్ళేది మొత్తం ప్రాపర్గా చూపిస్తా, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాం, ఎక్కడికి ఇచ్చారు ఏంటి అని. That's it guys, and see you in the coming videos. Thank you so much for following. Thank you so much. See you in the next one. Bye. ఇలాంటివి చేస్తారని.